వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీకు వినిపిస్తానేనండి.
కానీ అల్టిమేట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, న్యాయం ధర్మం ఏ వైపు ఉంటే దేవుడు ఆ వైపు ఉంటాడు.
దేవుడు ఆ వైపు ఉంటాడు,
న్యాయం ధర్మం లేనప్పుడు అన్యాయం చేస్తూ నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నీ కేసును నలిఫై చేసుకునే దానికోసం, లేదా ఇప్పుడు నువ్వు చేస్తా ఉన్న అన్యాయాలను జస్టిఫై చేసుకునే దానికోసం, ఇప్పుడు చేస్తా ఉన్న నీ లిక్కర్ పాలసీని జస్టిఫై చేసుకునే దానికోసం, నువ్వు మధ్యలో ఏ స్కాము లేకపోయినా ఒక స్కామ్ ఉన్నట్టుగా నువ్వు చిత్రీకరించి బేతాళ విక్రమార్క కథ అల్లే ప్రయత్నం నువ్వు చేస్తే దాంట్లో ధర్మము న్యాయము లేనప్పుడు దేవుడు ఆశీర్వదించడు.
లేనప్పుడు
గట్టిగా చంద్రబాబు నాయుడు గారికి మొట్టికాయలు ఖచ్చితంగా పడతాయి.
విన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అనే మాట ఏంటంటే, లిక్కర్ స్కామ్ అనేది అసలు ఏమీ లేదు, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కావాలని చెప్పి బేతాళ విక్రమార్కుడు కథ ఒకటి అల్లేసి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి లిక్కర్ స్కామ్ విషయంలో నన్ను ఇరికించాలని చెప్పి చూస్తా ఉన్నాడు. ధర్మం న్యాయం ఎవరి పక్కన ఉంటే దేవుడు వాళ్ళే ప్రక్కనే ఉంటాడు. ఈ రోజున చంద్రబాబు దగ్గర ధర్మం న్యాయం లేదు కాబట్టి దేవుడు ఎటెళ్ళినా మొట్టికాయలేస్తా ఉన్నాడు, ధర్మం న్యాయం నాగ్రున్నాయి కాబట్టి నన్ను రక్షిస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. వాస్తవాలు మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అంతకుముందు ప్రచారాలు చేశాడు కదా, ఆ ప్రచారాలు ఏం చెప్పాడు? ప్రతి తల్లికి చెల్లికి చెప్తున్న మాట, నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా, ఆడబిడ్డ తాలిబొట్టు తెగిపోకుండా నేను ఒక అన్నగా మీకు అండగా ఉంటా, మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రచారంలో మాట్లాడినట్టు మాటలు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కొన్నాళ్ళు మద్యాన్ని ఆపిచ్చాడు. బా అన్నా మాట నిలబెట్టుకున్నాడు, శభాష్ అనుకున్నారు అందరూ. కానీ ఇక్కడే ఒక ట్రిక్ ప్లే చేశాడు. ఇప్పుడు ప్రతి ఊరికి మద్యం షాప్ ఉందనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ప్రతి ఊరికి మద్యపాన మద్యం షాపులను తీసి ఒక సెంటర్ పాయింట్, ఒక నాలుగైదు ఊర్లకు సంబంధించి మెయిన్ ఊరు ఉంటుంది కదా పంచాయతీలు అని చెప్పి, ఆ పంచాయతీకి సంబంధించినటువంటి ఊర్లో మద్యం షాప్ పెట్టేవాడు. ఆ ఉన్న గ్రామాలన్నింటిలో ఈ మద్యం షాప్ దగ్గరకు వచ్చే తీసుకోవాలి. అంటే తగ్గించడానికి అక్కడ మూడు షాపులు తీసి ఆ మూడు ఇట్ల కన్నా ఇంకొక నాలుగు పట్టేలాగా ఈ పంచాయతీ ఆటల్లో పంచాయతీ మేజర్ పంచాయతీలు ఏమంటే అక్కడ ఈ బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి మొత్తం నాలుగు ఊర్లు అక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేసి చక్కగా తాగడం కోసం మంచి రెస్టారెంట్ టైప్లో ఓపెన్ చేశాడు. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటి, తగ్గించినవన్నీ ఇక్కడ పెంచాడు. అంటే సంపూర్ణ మద్యపానం చేస్తా దశల వారీగా తగ్గిస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ దశల వారీగా తగ్గించి ఇక్కడ మూడింతలు పెంచాడు. ఇది ఫస్ట్ పాయింట్. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరేంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ డిజిటల్ మనీని ఒకటి తీసుకోవాలి, హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్. నువ్వు డబ్బులు పెట్టెళ్ళే నువ్వు ముందు కొనుక్కోవాలి తప్ప అక్కడ డిజిటల్ మనీ అనేది లేదు. ఫోన్పేలు, గూగుల్ పేలు ఇలాంటివి ఏమీ లేవు. డైరెక్ట్గా నువ్వు డబ్బులు ఇచ్చి మద్యం కొనుగోలు చేసుకోవాలి. ఇంకొకటి, ఇది సెకండ్ పాయింట్. ఇక థర్డ్ పాయింట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి సొంత మద్యం తయారీ. ఈ సొంత మద్యం తయారీ లిక్కర్, ఇప్పుడు ఈ సొంత మద్యం తయారీ ఉంది కదా, కల్తీ లిక్కరు. ఈ కల్తీ లిక్కర్లో యాభై రూపాయలకి తయారు చేసుకుని దీన్ని మార్కెట్ వాల్యూకి వచ్చేపాటికి రెండు వందలు, మూడు వందలు, ఆరు వందలు, పన్నెండు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు అంటే రకరకాల బ్రాండ్ల పేరుతో ఈ లిక్కర్ విధానం వచ్చేది. షాపులకి వెళ్ళేది. ఆ షాపులకి వెళ్ళిన తర్వాత ఒక్క మందు మనం ఈరోజు కొనుక్కున్న ఆ మందు పేరు రేపొద్దున కనపడదు, అక్కడ కేవలం రేట్లు బట్టే ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ల విషయంలో ఏ రకంగా మార్చాడో ఒకసారి చూడండి. అంటే ఈ అన్ని రకాలుగా ఇక్కడ మద్యపానాన్ని తగ్గిస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏర్లే బారించాడు. ఆడబిడ్డ తాలిపొట్టు తెగిపోకుండా జాగ్రత్తలు తీసుకున్నానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ఆడబిడ్డ తాలిపొట్టు తెగిపోవడానికి ప్రధాన నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి అయ్యాడు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడదాం. లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏమీ దోచుకోలేదు, చెందలేదు అని చెప్పి అంటాడు. వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, ప్రభుత్వం మద్యం కొనుగోలు చేస్తే ఆ మద్యాన్ని అమ్మితే ఎక్కడ స్కాములు జరుగుతాయి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటేనే కదా స్కాములు జరిగాయి, వాళ్ళ జోబుల్లో నిండిపోయేది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడేటువంటి ఆరోపణలు. ఒకసారి మనం చాలా న్యూస్ ఛానల్లో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కానీ లైవ్లో కూడా మనం చూస్తుంటాం, లంచం తీసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగి దొరికిపోయాడు, బ్రేకింగ్ న్యూస్, లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి మనకి హెడ్లైన్స్లో కనపడుద్ది. ఎక్కడైనా సరే లంచం తీసుకుంటూ ఒక దొరికిపోయినటువంటి ప్రైవేట్ ఉద్యోగి అని చెప్పి అక్కడ కనపడేదా? ఎక్కువ శాతం మ్యాక్సిమం ఎక్కడైనా సరే ప్రైవేట్ ఉద్యోగి లంచం తీసుకుంటూ దొరికిపోయాడని చెప్పి ఏమైనా ఉందా? ఎందుకంటే ప్రైవేట్ ఉద్యోగం కాబట్టి అక్కడ తీసుకుని వాడు వాడికంటే వాళ్ళ లెక్కలు సపరేట్, కానీ ప్రభుత్వ ఉద్యోగం జీతం ఇస్తుంది ప్రభుత్వం, అలాంటి వాడు అవినీతి పాల్పడకూడదు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ప్రభుత్వం నడిపే దాంట్లో స్కాములు జరుగుతున్నాయా, ప్రైవేట్ కంపెనీలు జరిపేటటువంటి స్కాములు జరుగుతున్నాయా? వీళ్ళు బిల్లులు చూపించాలి, వాళ్ళు బిల్లులు చూపించాలి. కానీ ప్రభుత్వం హ్యాండిల్ చేసేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ రూపాయి రూపాయి కొనుక్కున్నటువంటి ప్రతి మద్యం సంబంధించిన రూపాయి అంతా అలా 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 ఎక్కడికి వెళ్ళాలి? జగన్మోహన్ రెడ్డి చేతిలోకి వెళ్ళాలి. ఇక్కడ డిజిటల్ మనీ అనేది లేదు. ఫోన్పేలు, గూగుల్ పేలు ఇలాంటి ట్రాన్సాక్షన్ వ్యవహారాలు ఏమి లేవు. డైరెక్ట్ క్యా హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్. ఇలాంటి టైంలో లెక్కా పత్రాలు అనేవి రాసుకుని పేపర్ల మీద ఉంటే తప్ప బిల్లుల రూపంలో ఏమైనా ఉంటాయా? బిల్లుల రూపంలో ఉండగా ఎంతసేపు మద్యం ఎంత తయారైంది, ఎన్ని లీటర్లు ఎన్ని మొత్తం ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చినాయి, ఎంత అమ్మారని చెప్పి ఇదే కనపడుతుంది తప్ప ఎంత క్యాష్ వచ్చింది, ఎంత రూపాయలు మనం పెట్టాము, ఎంత తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేతులు పెట్టాము, ఈ లెక్కలో చేతులతో రూపంలో రాసే కాబట్టి పెద్ద పట్టించుకునే దాఖలాలు లేవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపించేది ఏంటంటే, నేను న్యాయంగా చేయబట్టే ఇలా చెందబట్టే ఇలా ఉంటే నా మీద నిందలేస్తున్నారు, దేవుడు తోడు నాకుంది, అందుకే నన్ను ఏం చేయలేకపోతున్నా చెప్పి మాట్లాడుతున్నారు. న్యాయం, అవినీతి, అక్రమాల గురించి మీరే మాట్లాడాలి. ఎందుకంటే అక్రమాస్తులు కూడబెట్టిన కేసుల్లో ఆల్రెడీ మీరు అరెస్ట్ అయ్యారు. రీసెంట్గా అదాని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారంటే అక్కడ అక్కడ మీ మీద ఆరోపణలు వచ్చాయి. రకరకాలుగా ఎటు చూసుకున్నా సరే అవినీతి ఆరోపణలు మీ మీద వస్తుంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా లిక్కర్ స్కామ్ విషయంలో పేరు వస్తుందో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయాలంటే పది నిమిషాల పని, కానీ అరెస్ట్ చేయకుండా ఎందుకు నాంచుతుంది అని చెప్ప చాలామంది అనుకోవచ్చు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది చిన్న చితక వ్యవహారం కాదు. తీగలాగితే డొంక కదులునట్టు ప్రతీది కూలంకుషంగా ప్రశ్నించి పరిశీలించి అసలు ఎవరో ఏంటి దీని కర్త కర్మ క్రియ, మద్యం తయారు చేసే విధానంలో ఎలాంటి తీసుకున్నారు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, ఎంత అమౌంట్ పెడుతున్నారు, ఆ మద్యం తయారీని ఎలాంటి విధంగా వాడుతున్నారు, దాన్ని షాపులకి ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నారు, షాపుల నుండి అమ్మేటప్పుడు ఎలాంటి లైన్ చేస్తున్నారు, ఆ రూపాయి అంత ఎక్కడికి వెళ్తుంది, ప్రతిదీ డీటెయిల్గా పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేస్తున్నారు. సో కాస్త టైం పడుతుంది. ఇందులో ఇలాగెళ్ళి అరెస్ట్ చేయడానికి ఇది నిన్న సోషల్ మీడియా ఈ కేసులు కాదు కదా, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలిపెట్టేసి బయటకు పంపించడానికి, తిట్టాడు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి బయట పంపించేసి తర్వాత తెలుసుకోవడానికి ఇదేం కాదు కదా. ఇక్కడ పక్క ఆరోపణలో ఆరోపణలా లేకపోతే నిజాలా, అవినీతి జరిగిందా జరగలేదా, ప్రతిదీ ఎంక్వైరీ జరుగుతుంది. ఈడీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, సిట్ విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ కేంద్రం ఎప్పటికప్పుడు దీని మీద నిఘా పెట్టుంది, ప్రతి విషయం తెలుసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి స్కామ్ చేశాడా లేదా అనే విషయం ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో ఈ విషయం తెలిపోద్ది ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమైపోయింది, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి చేయండి అని చెప్పి అంటాడంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకోటి, లిక్కర్ స్కామ్ విషయంలో కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశాలకు బెనామీ పేర్లతో తరలించారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. జరిగితే చాలా రకాలుగా ఇక్కడ అమౌంట్ని విదేశాలకు తరలించిన విషయాలు అవి కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా విజయసాయి రెడ్డి అన్నాడు కదా, విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత ఇది బాంబు పేల్చబట్టే కదా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. లిక్కర్ స్కామ్లో భారీ కుంభకోణం జరిగిందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు విజయసాయి రెడ్డి చెప్పిన తర్వాతే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. విజయసాయి రెడ్డి మాట్లాడినటువంటి మాటల తర్వాత వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయడం, తర్వాత తనిఖీలు చేపట్టడం, ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత విషయాలు లాగడం. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ విషయం నువ్వు నేను అనుకుంటే సరిపోదు, ప్రభుత్వాలు తేల్చాలి, దానికి సంబంధించిన సిట్ అధికారులు తేల్చాలి, ఈడీ అధికారులు తేల్చాలి, ప్రతిదీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ధర్మం న్యాయం నా వైపు ఉందని అంటున్నాడు. కావాలని చెప్పి వాంటెడ్గా నా మీద టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తే ఏది ధర్మం, ఏది అబద్ధం, ఏది అవినీతో, ఏది అరాచకం ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్లో బయటపడితే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని ప్రజలకి మభ్య పెట్టే మాటలు మాట్లాడినా, లేకపోతే నాకు అది చేయాలి ఇది చేయాలి చెప్పి నువ్వు ఎన్నన్నా సరే ఖచ్చితంగా న్యాయం అనేది ఉంది నువ్వు అన్నట్టుగానే. ఆ న్యాయం ఎవరి వైపు ఉంటుందో, న్యాయం చేసిన వాడి పరిస్థితి ఎలా ఉంటుందో, అన్యాయం చేసిన వాడి పరిస్థితులు ఎలా ఉంటాయో, అవినీతి చేసేవాడి పరిస్థితులు ఎలా ఉంటాయో మరి కొన్ని రోజులు తెలిసిపోతుంది. కాస్త let's wait and see.